హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు వీడియోలో ఏంటి అని అంటే యాక్చువల్గానైతే శివం రోడ్ దగ్గరికి వచ్చాను. ఇది సరిత ప్యాలెస్ అన్నమాట. సరిత ప్యాలెస్ వీళ్ళు ప్రీమియర్ అనే బ్రాండ్ని డీలర్షిప్ తీసుకున్నారు. అంటే ఇందులో నేను ఒక ప్యాన్ చూసానండి. ఆ ప్యాన్ ఏంటంటే నాన్ స్టిక్ ప్యాన్ కాదు, ప్లస్ ట్రైప్లే కాకుండా ఇంకా అది డిఫరెంట్గా ఉందన్నమాట. నేను బ్రాండ్తో సహా చూపిస్తాను. అది నేను చూశాను కాబట్టి అది పర్చేస్ చేద్దామని వచ్చాను. ఇది ఎలాగో వచ్చాను కదా, అన్ని ఆఫర్ పెట్టారనమాట. ఇంకా మన ఫెస్టివల్లో ఇంకా ఎక్కువ ఆఫర్ ఉంటుంది. సో ఈ ఆఫర్ గురించి నేనైతే ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్తో పాటు ఎలాగో వచ్చాను కాబట్టి వీళ్ళు ఆఫర్ పెట్టారు కాబట్టి మళ్ళీ వీడియో తీసుకున్నాను అనమాట. ఇక్కడ వీళ్ళకు దొరకని వస్తువు అంటూ ఏమీ లేదు. ఫస్ట్ మనం వెళ్ళగానే రైట్ సైడ్ జెంట్స్ గార్మెంట్స్ అంటే ఇన్నర్ గార్మెంట్స్ ఉంటవి, ఇన్నర్ వేర్స్ ఉంటాయి అన్నమాట. ఇక అక్కడ నుంచి కుక్కర్ కనిపిస్తున్నది, కుక్కర్ల నుంచి మిక్సీలు కనిపిస్తున్నవి చూడండి. ప్రతి బ్రాండ్ పైన అంటే పానాసోనిక్ ఎలక్ట్రిక్ కుక్కర్ దగ్గర నుంచి మన గీజర్స్ దగ్గర నుంచి స్టవ్స్ దగ్గర నుంచి ప్రతి ఐటెం ఇక్కడ వీళ్ళు కవర్ చేశారు. అన్ని ఆఫర్లో ఉన్నవి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మెయిన్ ఏంటంటే ఇది మ్యాంపెల్ నాన్ స్టిక్ కూడా ఉన్నాయన్నమాట కావాలి అనుకునే వాళ్ళకు. ప్లస్ ప్యాన్స్ ప్రతిదీ ఉంది ఇక్కడ. ఇది నేను దీన్ని స్పెషల్గా ఎందుకు చెప్తున్నానంటే ఆఫర్ అనేది ప్రతి వస్తువు మీద పెట్టారండి. అంటే 20%, 25% అలా కూడా ఉన్నవి, కొన్ని 50% కూడా ఉన్నాయన్నమాట. అందుకే నేను ఈ వీడియో పెడుతున్నాను. ఇంకొకటి ఏంటి అని అంటే ఫెస్టివల్ టైంలో దసరా దివాళీ అప్పుడు ఇంకెక్కువ ఆఫర్ ఉంటుందని చెప్తున్నారు. కుక్కర్స్ పైన, స్టవ్స్ పైన, ప్రతి ఒక్క ప్రోడక్ట్ పైన మనకు ఆఫర్ ఉంటుంది. మీరు దసరా దివాళీకి కనుక ప్లాన్ చేసుకుంటే అని చెప్తున్నారు. సో అందుకని చెప్పేసి నేను ఈ వీడియో పెడుతున్నాను. చూడండి ఎలా అనిపించింది, బాగా అరేంజ్ చేసుకున్నారు వాళ్ళు. నాకేమనిపిస్తుంది అంటే ఇక్కడ తీసుకున్న వస్తువు ప్రతిదీ చాలా డ్యూరబిలిటీ అనిపించింది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మొన్న నేను చిన్న మనకు దోశ బ్రష్ దగ్గర నుంచి ఆయిల్ గీ వేసుకునే పావు దగ్గర నుంచి ప్రతిదీ కొన్నా అనమాట ఇక్కడే. అయితే అన్నీ చాలా బాగా అనిపిస్తున్నవి. సో అందుకని చెప్పేసి ఇందులో ప్రతి ఒక్క వస్తువు చాలా తక్కువ కాస్ట్లో బాగా అనిపించింది కాబట్టి నేను వీడియో పెడుతున్నాను. ఎవరైనా సడన్గా ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు సడన్గా వస్తే కొంచెం అంటే ఈ వీడియో చూసి వస్తారు, వాళ్ళకు యూజ్ఫుల్ ఉంటుందని చెప్పేసి ఈ వీడియో అనమాట. సో ఈ ప్యాన్స్ చూడండి, అల్యూమినియం ప్యాన్సే ఎంత తిక్కున్నాయి అంటే అప్పుడప్పుడు చేసుకోవచ్చు కదా. మరి అంటే అల్యూమినియం యూజ్ చేయొద్దు అంటున్నారు, కాకపోతే మరీ అన్నీ మనం కాస్ట్ ఐరన్లో ప్లస్ ట్రైప్లైలో కొనలేం కాబట్టి సో ఇలాంటివి కూడా కొన్ని ఉంటే మనకు యూజ్ఫుల్లే కదా. అందుకని చెప్పేసి ఒకసారి చూస్తున్నా ఇవన్నీ. అన్నీ డోర్ మ్యాట్స్ దగ్గర నుంచి ట్యూబ్ లైట్స్ దగ్గర నుంచి కూడా వీళ్ళకి దొరుకుతవి చూడండి. మిల్టన్ అంటే I mean water heaters, I mean geysers, తర్వాత అన్నీ ఉన్నవి చూడండి ఇక్కడ. కప్స్ దగ్గర నుంచి అన్నీ అల్ట్రా కంపెనీ, తర్వాత మిల్టన్, తర్వాత ఎన్ని బ్రాండ్స్ అంటే ఇవి నేను చూశాను. ఇవి మనము వెలిగించుకోవడానికి దీపాలు కదా! సో ఇవైతే ఒక్కొక్కటి 450 రూపీస్ అలా ఉంది అనమాట. అంటే ఇత్తడి కాబట్టి 450 రూపీస్ ఉంది. అంటే మనకైతే వెయిట్లో కదా, వెయిట్లో కాకుండా వీళ్ళు డైరెక్ట్ ప్రైస్ పెట్టారనమాట. దీంట్లో కూడా ఆఫర్ ఉందని చెప్పారు. ఇవన్నీ నాన్ స్టిక్ ప్యాన్స్, తర్వాత ట్రైప్లే కూడా ఉన్నవి ఇక్కడే. బాటిల్స్ దగ్గర నుంచి, మిల్టన్ బాటిల్స్ దగ్గర నుంచి ఇప్పుడైతే మనకు ఎలాగో పిల్లల కాలేజీకి కానీ స్కూల్స్ కానీ స్టార్ట్ అయినవి కాబట్టి వీళ్ళేమైనా పర్చేజ్ చేయడానికి బాటిల్స్ అన్ని బ్రాండ్స్, బోరోసిల్, అల్ట్రా, తర్వాత కాపర్వి, కాపర్ బిందెలు, వాటర్ బాటిల్స్ చూడండి. మెయిన్ వచ్చేసి వీళ్ళైతే ప్రతిదీ చాలా అంటే డ్యూరబిలిటీ మెయింటైన్ చేశారు. చాలా బాగున్నవి. కాపర్ బాటిల్స్ దగ్గర నుంచి ప్లాస్టిక్ బాటిల్స్ వరకు, అంటే లో నుంచి హై వరకు ప్రతిదీ ఇక్కడ ఉన్నవి. అంటే మనం ఒకసారి వస్తే మామూలుగా కొంచెం అంటే తక్కువ ఖర్చులో అవ్వాలనుకునే వాళ్ళ దగ్గర నుంచి మంచి బ్రాండ్స్ వరకు ఉన్నాయన్నమాట. అన్ని రకాల బ్రాండ్స్ ఉన్నవి. సో అన్నీ ఇక్కడికి వచ్చి మనం పర్చేజ్ చేసుకొని వెళ్ళొచ్చు. చూడండి, వాటర్ హీటర్స్, తర్వాత water bottles, hot water bottles, ఇలాంటి ప్లాస్టిక్ బాక్సెస్, ఇలా ప్రతిదీ ఉంది అని చెప్పడానికి ఇదంతా వీడియో అన్నమాట. ఈ ఇడ్లీ ప్లేట్స్ అయితే మనకు యూజువల్గానైతే మనకు 4 ప్లేట్స్ ఉంటాయి. ఒక్కో దాంట్లో 4 ఇడ్లీస్ కదా, సో మనకు 16 వస్తవి. ఇందులో 6 ప్లేట్స్ ఉన్నాయన్నమాట. ఒకటి 4 అలా అన్నమాట. పెద్ద సైజు ఉన్నవి, చిన్న సైజు ఉన్నవి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి 950, ఒక్కొక్కటి 1000, ఒక్కొక్కటి 1500. దాన్ని అంటే క్వాంటిటీ, ఆ ప్లేట్స్ క్వాంటిటీ పెరిగిన కొద్దీ దాని రేట్ అనేది ఇంక్రీజ్ అయిందనమాట. అలా ఉంది చూడండి. చాలా అన్నీ మంచి బ్రాండ్స్. ఇది కుక్కర్, ఇడ్లీ కుక్కర్ ఇవన్నీ. సో టోటల్గా మీరు గుర్తుపెట్టుకోండి, in case Shivam road side వస్తే కనుక, అంటే ఈ ఏరియాలో ఉన్న వాళ్లకు ఇది బెస్ట్ షాప్ అని నేను చెప్తాను. ఎందుకు అని అంటే ప్రతి దాంట్లో ఆఫర్ పెట్టారు, 20%, 25% అలా ఉంది. మీరు ఈజీగా పర్చేజ్ చేయొచ్చు. ఇవన్నీ గ్లాసెస్, చెంబులు, ప్లేట్స్ అన్నీ ఇలా బాగా అరేంజ్ చేసుకున్నారు. ఎలాగో మనము ఈ ప్యాన్ కోసము తీసుకోవాల్సిందే కాబట్టి నేను దోశ ప్యాన్ కోసము దాని ప్రైస్ వచ్చేసి 6000 సమ్ ఎంఆర్పి ఉంటే మనకు 4700 అలా వచ్చిందనమాట. సో అది కూడా నేను చూపిస్తాను, లాస్ట్లో చూపిస్తాను.
ప్లక్కర్స్ దగ్గర నుంచి గ్యాస్ స్టాండ్ దగ్గర నుంచి, అంటే షాప్ కొంచెం చిన్నగా ఉన్న వర్ధమాన్తో కంపేర్ చేస్తే చిన్న షాప్ అయినా కానీ లో గ్రేడ్ నుంచి హై గ్రేడ్ వరకు ప్రతి ఒక్క ఇన్స్ట్రుమెంట్ అంటే ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఇక్కడ మనకు అవైలబుల్ ఉంది అని చెప్పడానికి అంత క్లియర్ అండ్ క్లారిటీగా నేను వీడియో తీసి పెట్టానండి. మీకు ఎవరికైనా యూజ్ఫుల్ ఉంటుందని చెప్పి పెట్టాను. ఇలా అన్నీ అంటే మనకు యూజ్ ఉన్న వీడియోస్ మాత్రమే, అంటే లేడీస్కి సంబంధించిన వీడియోస్ దాదాపు ఇప్పుడు కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. మొన్న నేను కళాధర్ ఫ్యాబ్రిక్ షాప్ కూడా పెట్టాను, చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. సో అలా మన లేడీస్కి ఏదైతే యూజ్ఫుల్ ఉంటుందో అది మాత్రమే పెడదాం అనుకుంటున్నాను. ఇక ముందు ఇంకొకటి మన లేడీస్ ఇప్పుడు ఈ మధ్యన ఇప్పుడైతే ట్రెండింగ్ ఏంటి ఇంజనీరింగ్ వాళ్ళ కౌన్సిలింగ్స్ జరుగుతున్నవి కాబట్టి వాళ్ళకు అంటే ఇంజనీరింగ్లో సీట్ రాని వాళ్ళకు కూడా వాళ్ళకి ఏవి చేస్తే బాగుంటుంది అనే దాని గురించి నేను ఒక వీడియో త్వరలో అప్లోడ్ చేస్తాను, అది చూడండి. అయ్యో మనకి ఇంటర్లో రాలేదు ఎలా అంటే, ప్లస్ ఇంకొకటి ఇంటర్లో ఫెయిల్ అయిన వాళ్ళకు, ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇంజనీరింగ్లో అనుకోని సీటు అంటే అనుకున్న సీటు రాని వాళ్ళ కోసము ఏం చేయాలి, ఎలాంటి కోర్సెస్ ఉన్నవి అనే దాని గురించి నేను ఒక స్పెషల్ వీడియో చేస్తున్నాను. దాని గురించి అంటే ఇది ఒక 2-3 రోజుల్లో అది నేను పోస్ట్ చేసేస్తాను, చూడండి తప్పకుండా. సో మన టోటల్గా నేను చేసే వీడియోస్ అన్నీ మన లేడీస్కి ఎంత యూజ్ఫుల్ ఉండే వీడియోస్ మాత్రమే నేను చేస్తున్నాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే పద్ధతి, నేను చూపించే విధానం మీకు ఎలా అనిపించింది బాగా అనిపిస్తే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇవన్నీ కాపరి అన్నమాట. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే కనుక తప్పకుండా ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి, ఇందులో 6 ప్లేట్స్ ఉన్నవి. ఇడ్లీ ప్లేట్లో 6 ప్లేట్స్ ఉన్నవి చూడండి. ఇవన్నీ దాదాపు ఆఫర్లు పెట్టారు. నాకు ఆఫర్ పెట్టారు కాబట్టి మరి ప్రతిదీ ఎక్కడ స్కిప్ చేయకుండా ఆ వీడియోను అంటే ఆ షాపును అంత కవర్ చేశానన్నమాట. మేయర్ కాస్ట్ ఐరన్ అండి, MEYER అని పైన ఉంది చూడండి. సో అది అన్నమాట. నేను అవి కూడా చూపిస్తాను. అందులో కూడా ఒక ప్యాన్ నేను తీసుకున్నాను. ఇవి ఇత్తడి బిందెలు, ఇది 1300 అలా చెప్పారనమాట. ఇవి రేపు అఫ్కోర్స్ నేను ఈరోజు సాటర్డే, రేపు బోనాలు చేస్తారు ఇక్కడ. సో బోనాల పండగకి అమ్మవారికి నైవేద్యం తీసుకెళ్ళడానికి పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళు పర్చేస్ చేసుకోవడానికి వచ్చారు. వేరే కస్టమరు వాళ్ళకి చూపించారనమాట. సో నేను అది వెంటనే కవర్ చేశాను. బోనం వండుకొని వెళ్ళడానికి కొనుక్కెళ్తారు. రెండు చెంబులు అడిగారు వాళ్ళు, ఒక్కొక్కటి 1500 అని చెప్పారనమాట. ఇంకా తగ్గించి ఇస్తామని చెప్పేసి ఇచ్చారు.
నా వీడియోస్కి తప్పకుండా ఒక్కొక్క లైక్, ఒక్కొక్క లైక్ ఇవ్వండి చాలు. ఒక్క లైక్ ఇస్తే నేను చేసిన దానికి, అంటే మనం చేసిన వీడియోస్ మనమే కాకుండా వేరే వాళ్ళకు కూడా యూజ్ఫుల్గా ఉంటుంది, వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. నేను ఎందుకంటే లేడీస్ పర్పస్ వీడియోస్ మాత్రమే చేస్తాను. జాబ్ లేని వాళ్ళకు కూడా ఎలాంటి ఆపర్చునిటీస్ మనం తీసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాని గురించి కూడా నేను వీడియో చేస్తాను అనమాట. ఇక్కడ స్పూన్స్ చాలా వెరైటీస్ ఉన్నవి. చిన్న స్పూన్స్ దగ్గర నుండి అన్ని స్పూన్స్ కూడా కవర్ చేశాను చూడండి. బంచ్ బంచ్ లాగా పెట్టారు ప్రతిదీ. తీసుకుందాం. దీని ప్రైస్ వచ్చేసి 3270 రూపీస్ అన్నారు. దీనిలో ఆఫర్ వచ్చేసి అంటే 20% ఇస్తారనమాట. ఎంత స్టాండర్డ్ ఉంది చూడండి. సో ఇది బ్రాండ్ వచ్చేసి మేయర్ బ్రాండ్ అనమాట. ఇది ప్యాన్ యాక్చువల్గా దీని బ్రాండ్ వచ్చేసి ఇది బర్గనర్ కంపెనీ అనమాట.
బర్గనర్ వాళ్ళది. బర్గనర్.
సో ఇది అసలు ఈ ప్యాన్ చూడండి ఎంత థిక్గా ఉందో. అంటే ఇప్పుడైతే మనం నాన్ స్టిక్ యూజ్ చేయొద్దు అంటున్నారు కదా, సో అందుకని చెప్పేసి నేను ఇది చూపిస్తున్నాను.
స్టీల్లో
ఇది దీన్ని ఏమంటారు
ట్రైప్లై హైటెక్ జీరో ఉంటుంది.
ఇది ట్రైప్లే హైటెక్ గిరో అనమాట.
జీరో.
ఇది ట్రైప్లే హైటెక్ జీరో.
5 years warranty ఉంటుంది.
ఇది 5 years warranty ఉంటుంది. దీని ఎంఆర్పి వచ్చి
5195.
5195 అనమాట.
దీంట్లో 25% డిస్కౌంట్.
దీంట్లోనేమో మనకు 25% డిస్కౌంట్ ఉంటుంది. సో ఈ ప్యాన్ చూడండి, చూడడానికి మనకు స్టీల్లా ఉంది, చాలా బాగా అవుతాయి అని చెప్తున్నారు. అదే దీనికోసమే నేను యాక్చువల్గా వచ్చింది. ఇప్పుడు ఈ వీడియో అనేది నేను మొన్న వచ్చి చూశాను అనమాట. సో దానికోసమే వచ్చానమాట. అంత బాగుంది ప్రతి ఐటము, అంటే ఎంత యూనిక్గా అనిపిస్తుంది అంటే అంత బాగుంది. చూడండి, ఇది చూడడానికి మనకు అక్కడ చిన్న చిన్న ఫంక్షన్ అయినప్పుడు యూజ్ చేయొచ్చు కదా. దీని కాస్ట్ వచ్చి చాలా 40 రూపీసే, హ్యాపీగా పెట్టేయచ్చు. నాకైతే చాలా తక్కువ అనిపించింది అనమాట.
కొద్దిగా పండుగ సీజన్లో బిర్యానీ.
ఇది కూడా ట్రైప్లే కదా,
ట్రైప్లై బిర్యానీ.
ఇది ట్రైప్లే. ఇది బర్నర్. ఇది ఏమంటారు, ఒక్కసారి ఇది ఓపెన్ చేస్తారా?
ఓకే.
ఇది ఓపెన్ చేస్తున్నారు చూడండి. అంటే మనము అఫ్కోర్స్ బిర్యానీ అలాంటిది కూడా దీనిలో కుక్ చేయొచ్చు అనమాట, curries చేయొచ్చు.
Biryani, curries
అంటే దీని వెయిట్ వచ్చేసి ఎంత థిక్ ఉంది చూడండి, మనం పట్టుకోలేము, వన్ హ్యాండ్తో పట్టుకోలేము, అంత థిక్ ఉంది.
with lid కూడా
దీనిపైన లిడ్ ఇది అన్నమాట బ్రాండ్. నేను కరెక్ట్గా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. దీనికి పర్సెంటేజ్ ఆఫర్ ఎంత ఇస్తున్నారంటే దీనికి కూడా 25% ఇస్తున్నారు.
25%.
మీరు తప్పకుండా విజిట్ చేయొచ్చు అనమాట. అంత డ్యూరబిలిటీ, అంత యూనిక్ అనిపిస్తుంది మనకు. ఇంకా ఫెస్టివల్ టైంలో ఇంకా ఆఫర్ ఉంటుంది అని చెప్తున్నారు. సో మీరు ఎప్పుడైనా రావాలి అంటే అనుకున్నప్పుడు మాత్రం తప్పకుండా ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. ఇది శివం రోడ్ దగ్గర ఉంటుంది. నేను అన్ని డీటెయిల్స్ ఇస్తాను. దీని ఎంఆర్పి అయితే ఎంత ఉందండి?
6,2739,
దీని ఎంఆర్పి అయితే 6739 ఉంది.
739.
సో మనం ఇందులో అన్నీ కుక్ చేసుకోవచ్చు అండి. కర్రీస్ దగ్గర నుంచి బిర్యానీస్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇది కూడా అంటే కడాయి అంటారు చూడండి, మనం ఫ్రైస్ అలా నాన్ స్టిక్ ప్లేస్లో ఇది అనమాట.
Non stick బదులు ఇప్పుడు
ఇది చూడండి, నేను ప్యాకింగ్ అన్బాక్సింగ్ ఎంత బాగుంది అంటే అసలు మనం ఎంత పెద్ద ట్రావెలింగ్లో మన యూఎస్ కూడా పంపించడానికి చాలా కంఫర్టబుల్గా ఉంది. ప్లస్ చూడండి ప్యాన్ ఎంత లుక్ వైజ్గా ఎంత బాగుందో.
విత్ లిడ్ వస్తుంది, గ్లాస్
దీనికి లిడ్ అనమాట అది. దీనికి కూడా పర్సంటేజ్ ఆఫర్ వచ్చేసి అంతే ఉంది, 25% ఆఫర్ ఉంది.
సేమ్.
ప్లస్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫెస్టివల్ దసరా దివాళీ అప్పుడు సేల్ ఆఫర్ చాలా బాగుంటుంది ఇక్కడ.
ఇంకొక
ఎందుకంటే నేను వచ్చి మొన్న తీసుకున్నాను కాబట్టి నాకు ఐడియా వచ్చి వీడియో పెడదామని పెడుతున్నాను. చూడండి ఇవన్నీ చాలా అంటే 25% ఆఫ్. దీని ఎంఆర్పి ఒక్కసారి చెప్తారా? దీని ఎంఆర్పి 7,895 రూపీస్ ఉంది. సో దీనికి 25% మనకు ఆఫర్లో ఉంది. కాకపోతే మీరేమనుకుంటారు, ఫెస్టివల్ టైంలో వచ్చి విజిట్ చేయండి. ఇంకా న్యూ ప్రోడక్ట్స్ అన్నీ నేను ఒకసారి చూపించాను, మీరు ఒకసారి రండి.
చెప్పండి సార్.
ఏంటి పూసా ప్రెస్సింగ్ కదా,
ఇదేమ్మా
ఇది పూస ప్రెస్ అన్నమాట, ప్రెస్సింగ్ మిషన్. సో ఇది ఆల్రెడీ అందరికీ ఐడియానే ఉంటుంది, కానీ వీళ్ళు ఒక యూజ్ఫుల్ టిప్ చెప్పారనమాట. ఈ పైన గన్ ఉంటుంది కదా, గన్నును మాత్రం మనం వాటర్లో కడగొద్దు అని
మార్చి
తీసుకోవే ఏదో ఒకటి.
చెప్తున్నారు.
మళ్ళీ ఇది పని చేస్తలే, అది పని చేస్తలే,
ఎందుకు అని అంటే దానిలో ఒక స్ప్రింగ్ ఉంటుంది, ఆ
నీళ్ళలో
మనకు పనికి వస్తే చూడు,
స్ప్రింగ్లోకి వాటర్ వెళ్ళిపోయి
పడేద్దామ్మా, నీళ్ళలో పడేద్దు అది.
అర్థమైందా?
లోపల కాబట్టి ఆరదు, ఆరకపోతే రస్ట్ పట్టి తొందరగా అంటే ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది.
అది పైన పాటు కడిగేటప్పుడు నీళ్ళలో పడేయద్దు. అమ్మా పిల్లలు
కాబట్టి మీరు పైన గన్ అసలు కడగకండి.
ఆ కంపెనీ ఈ కంపెనీ ఎల్జీ వాళ్ళది అది ఇంట్లో తెచ్చినట్టు
ఓన్లీ మనం పిండి పెట్టే ఆ గ్లాస్ ఉంటుంది కదా, సో అది మాత్రమే కడగండి అని చెప్పారు.
695, ఇది 450.
ఇది బాగా యూజ్ఫుల్ టిప్ అనిపించింది.
ఎందుకు అంటే నేను ఆల్రెడీ నా దగ్గర ఉన్నది నేను ఏం చేస్తానంటే పూస చేసిన తర్వాత టోటల్గా అన్నీ కడిగేస్తాను.
ఇందులో 2 బ్రాండ్స్ ఉన్నవి, 695 ఒకటి, 450 ఒకటి.
అలా కడగకుండా పైన దాని లైఫ్ ఉండాలి అని అనుకుంటే ఇప్పుడు ఆమె తీస్తుంది కదా, సో తన పైనది మాత్రం అస్సలు కడగొద్దు.
వచ్చే ఫెస్టివల్ సీజన్
ఓన్లీ ఇది కింది మాత్రం పిండి పెడుతూ ఉంటుంది చూడండి, అది
ఎందుకంటే రాయల్ ఇది మొత్తం ఫెస్టివల్.
ఓకే.
మాత్రమే కడగాలని చెప్తున్నారు.
ఓకే, అంజలి కావాలి.
అంజలి పడిపోయాను. అది మారుతుంది. రైట్, ఓకే.
అతని హ్యాండ్తో తిప్పేది మాత్రమే కడగాలి, పైన గన్ అస్సలు కడగద్దు అని చెప్తున్నారు. ఒకటి 450 ఒకటి 850 ఒకటి చెప్పారనమాట.
లేదు మేడం, వచ్చి పైకి వచ్చేస్తుంది.
2 బ్రాండ్స్ ఉన్నవి అవి. ఇది బాగా అనిపించింది. మీరు కనుక అలా చేసి ఉంటే ఇక ముందు చేయకండి. ఆ పైన గన్ను మాత్రం తడి క్లాత్తోని తూడ్చేసి పక్కన పెట్టుకోండి. ఇది క్యాస్ట్ ఐరన్ పూరి ప్రెస్ అనమాట.
ఎంత అంటారు దీని రేటు?
దీని ప్రైస్ వచ్చేసి 950 చెప్పారు.
రేట్ చెప్పండి. పెద్ద సైజ్
సో లాస్ట్లో మనకు ఆఫర్ ఇస్తా అని చెప్పారనమాట.
5 నెంబర్ సార్.
అది ఆల్రెడీ నా దగ్గర ఉంది కాబట్టి దాన్ని అడిగాను, మీకోసమే అడిగాను.
950 అంటే.
ఇప్పుడు ఇన్ కేస్ కావాలంటే చూడండి.
950.
ఇలాంటి మంచి వీడియోస్ కోసం లైక్, షేర్.